ఫిబ్రవరి మంత్ లవర్స్కి చాలా స్పెషల్. ఈ నెలలో లవర్స్ ఒకరిని ఒకరు తమ ప్రేమను వ్యక్తం చేసుకునేందుకు చాలా రోజులు ఉన్నాయి. బా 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 బా. మరో విధంగా చెప్పాలంటే ఫిబ్రవరి నెలలో కరెక్ట్గా ఒక వారం రోజుల పాటు ప్రేమికులకు పరీక్షలే పరీక్షలు. ప్రియుడు లేదా ప్రేయసి మనసు గెలవాలంటే ఈ పరీక్షల్లో తప్పకుండా పాస్ అవ్వాలి బాసు. ఈ ప్రేమ పరీక్షను పాస్ అయిన జంటలకు మాత్రమే వారి ప్రేమ, సంతోషం బహుమతిగా లభిస్తాయి అంటున్నారు నిపుణులు. ఇప్పటికే చాలామంది ఈ వారం రోజుల పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటారు. మరి మీ సంగతి ఏంటి? సరే సరేలే, ప్రేమ అనేది అంగట్లో దొరికే వస్తువు కాదు కదా, అది స్వతహాగా మనసులో పుట్టుకొచ్చేది. ప్రేమించడానికి హృదయం ఉండాలి, ప్రేమించబడటానికి వ్యక్తిత్వం ఉండాలి. ప్రేమ వేదం లాంటిది, చదవగలిగితే పరిపూర్ణతను ఇస్తుంది మనకి. జీవితం పువ్వు లాంటిది, అందులోని మకరందమే ప్రేమ. ప్రేమ శత్రువులను కూడా మిత్రులుగా మారుస్తుంది అంటారు. ఇక ప్రేమ గొప్పదనం గురించి మనం చెప్పుకోవడానికి ఏముంది చెప్పండి? ఎలాగో ప్రేమ గొప్పది. ప్రేమ కోపాన్ని కూడా చంపేస్తుంది అంటారు, చిరునవ్వుని పుట్టిస్తుంది అంటారు, బంధాలను కాపాడుతుంది అంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేమికులు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14న ప్రేమికుల దినోత్సవం జరుపుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. మీకు తెలుసు, నాకు తెలుసు, మనకందరికీ తెలుసు. అయితే ఫిబ్రవరి 7 నుంచి 14 వరకు ఒక్కొక్క రోజును ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు అందరూ. మనసులో దాచలేనంత ప్రేమ ఎంతో విశాలమైనది, ఎంతో ఘన చరిత్ర కలిగిన ప్రేమికుల రోజును ఫిబ్రవరి 14న జరుపుకుంటారు. అవును కదా? ఎందుకంటే వ్యాలంటైన్ వీక్ అంటేనే ప్రేమ, అనుబంధాలు, ఎమోషన్స్ కలగలిసిన ఒక మధురమైన సమయం అని నీకు తెలుసు, నాకు తెలుసు, మనకందరికీ తెలుసు. ప్రేమ పక్షులు ఫిబ్రవరి 14 వాలెంటైన్స్ డే రాక కోసం ఎంతగా ఎదురు చూస్తారబ్బా. అయ్యయ్యో, వారం రోజుల ముందు నుంచే ఎలా సెలబ్రేట్ చేయాలి, సెలబ్రేషన్స్ ఎలా మొదలు పెట్టాలి అని తెగ ఆలోచిస్తూ ఉంటారు. ఈ లవ్లీ వీక్లో మొదటి రోజు ఫిబ్రవరి 7న రోజ్ డేతో ప్రేమ సందడి మొదలవుతుంది. ఇక ఆ తర్వాత వరుసగా propose day, chocolate day, teddy day, promise day, hug day, kiss day, lovers day అంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషాలిటీతో ప్రేమికులంతా మునిగి తేలుతూ ఉంటారు ఈ వారం మొత్తం. నేడు టెడ్డీ డే కాబట్టి దాని ప్రాముఖ్యత ఏంటి? ఏ కలర్ టెడ్డీ షేర్ చేస్తే మీ ప్రేయసి ప్రియుడు ఎక్కువగా ఇష్టపడతారు? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమను చాటేందుకు టెడ్డీ డే రోజున అబ్బాయిలు ఏం చేస్తారు? అమ్మాయిలకు టెడ్డీ బేర్ని కొనిస్తారు. చాలా అరుదైన సందర్భాలలో మాత్రమే అమ్మాయిలు కూడా అబ్బాయిలకి ఇస్తూ ఉంటారంట టెడ్డీ బేర్లు. ఇక మాజీ అమెరికా అధ్యక్షుడు థియోడర్ రూజ్వెల్ట్ ఇదే రోజున ఓ క్యూట్ టెడ్డీ బేర్ని పొందారట. ఎందుకు ఇప్పుడు తెలుసుకుందాం.
హంటింగ్ ట్రిప్పులో జంతువులను చంపవద్దని ఆయన ఆదేశించడంతో ఈ గిఫ్ట్ ఆయనకి ఇచ్చారట. టెడ్డీ బేర్ని ఎందుకు గిఫ్ట్గా ఇస్తారు అనేది అప్పట్లో ఓ ప్రశ్నగా మారింది. గిఫ్టుల్లో అత్యంత అందమైన, చూడగానే ఆకట్టుకునేలా ఉంటుందంట టెడ్డీ బేర్. అందువల్లే అంతకంటే గొప్ప గిఫ్ట్ ఇంకేముంటుంది బ్రో అనుకుంటూ ఇచ్చేస్తారు. అటు అమ్మాయిలకు కానీ ఇటు అబ్బాయిలకు కానీ టెడ్డీ బేర్ అంటే ఎంతో ఇష్టం. పక్కన మరో మనిషి ఉన్నట్లే ఉంటుంది టెడ్డీ బేర్ మన పక్కన ఉంటే. ఇక చాలా సందర్భాలలో టెడ్డీ బేర్ని పక్కనే ఉంచుకుంటారట. ఎందుకు అంటే ఒంటరితనాన్ని పోగొట్టుకోవచ్చు అంటున్నారు నిపుణులు. అందువలన ప్రేమికుడు తనకు బదులుగా టెడ్డీ బేర్నిచ్చి పక్కనే తాను ఉన్నట్లుగా ధైర్యం చెబుతాడంట తాను ప్రేమించిన వాళ్ళకి. ఇక అమ్మాయిలు, అమ్మ బాబోయ్, అసలు అమ్మాయిలకి ఇష్టమైన వాటిలో ఫస్ట్ ప్లేస్లో ఉండేది టెడ్డీ బేరే మామ. ఎందుకంటే తమ ప్రియమైన వ్యక్తిని అందులో ఊహించుకుంటూ తెగ సంబరపడిపోతూ, తెగ ముచ్చట పడుతూ, తెగ సిగ్గుపడిపోతూ ఉంటారంట మన అమ్మాయిలు. అసలే వాలంటైన్ వీక్, ఫిబ్రవరి 10న టెడ్డీ డే. ఇక మీకు ఇష్టమైన వ్యక్తికి టెడ్డీ బేర్ని బహుమతిగా ఇవ్వండి, మర్చిపోవద్దు. వ్యాలంటైన్ వీక్లో నాలుగో రోజు టెడ్డీ బేర్కి స్పెషల్గా అంకితం చేయబడింది. ప్రియమైన వారికి అందమైన టెడ్డీ బేర్ని గిఫ్ట్ ఇవ్వటం, మనసులోని ప్రేమను టెడ్డీ బేర్ ద్వారా బయటపెట్టడం ఈరోజు ప్రధాన ఉద్దేశమంట. ఎంతోమంది టెడ్డీ బేర్ అంటే చాలు చాలా చాలా ఇష్టం చూపిస్తారు. ఇక వ్యాలంటైన్ వీక్లో చాలామంది అమ్మాయిలు ఈ రోజు కోసం తెగ పడిగాపులు కాస్తూ ఎదురు చూస్తూ ఉంటారట. తాను ప్రేమించిన వాడు ఏ రంగు టెడ్డీ బేర్ తీసుకొస్తాడా అని తెగ ఆలోచిస్తూ ఉంటారట అమ్మాయిలు. అయితే ఒక్కొక్క రంగు టెడ్డీ బేర్ ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఏ కలర్ ఏ స్పెషాలిటీ కలిగి ఉంటుందో ఇప్పుడు చూద్దాం. వాటి ప్రాముఖ్యత ఏంటి, ఏ విధమైన ముఖ్య పాత్రను పోషిస్తాయో కూడా ఇప్పుడు చూద్దాం. టెడ్డీ బేర్లో రెడ్ కలర్ చాలా ముఖ్యమైనది. ఎర్ర గులాబీ లాగే రెడ్ టెడ్డీ బేర్కు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది మామ. ఈ కలర్ ద్వారా మీరు ప్రేమించే వ్యక్తిపై ఎంత ఇష్టమో తెలియచేయవచ్చు. మీ ప్రేమ గాఢతను కూడా రెడ్ కలర్ టెడ్డీ బేర్ ద్వారా తెలియచేయవచ్చు. ఇక బ్లూ కలర్ టెడ్డీ బేర్ ఎన్నో భావాలను తెలుపుతుంది. ఈ రంగు మీరు ఇచ్చారంటే మాట ఇస్తే చాలు నిలబెట్టుకుంటారు అని అర్థమట. ప్రేమలో అయినా పెళ్లిలో అయినా సరే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి పర్ఫెక్ట్ పర్సన్ అని తెలియచేస్తుంది బ్లూ కలర్ టెడ్డీ బేర్. పట్టుకున్న చెయ్యిని ఎప్పటికీ వదలరు అని అర్థం వచ్చేలాగా ఉంటుంది. ఇక పింక్ కలర్ టెడ్డీ అంటే అమ్మాయిలకు చాలా ఇష్టం. ప్రేమ, స్నేహం, అనుబంధాన్ని ఈ టెడ్డీ బేర్ చాలా చక్కగా తెలుపుతుంది.
ఎవరిపైనైనా ఇష్టం మొదలైతే పింక్ కలర్ టెడ్డీ బేర్ ఇవ్వచ్చు. అదే ఆరెంజ్ కలర్ టెడ్డీ బేర్ ఇతరులపై ఉన్న ఇష్టాన్ని తెలియచేస్తుంది. మీకు నచ్చిన వారికి టెడ్డీ ఇచ్చి మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయో కూడా చెప్పొచ్చు. ఇలా చేస్తే వారు ఎంత సంతోషిస్తారో ప్రత్యేకంగా చెప్పాలా? నేను చెప్పాల్సింది ఏముంటుందిలే, గ్రీన్ కలర్ టెడ్డీ బేర్ ఉందిగా మీ సహనాన్ని ఓర్పుని తెలియచెప్పడానికి. మరి ఈ రంగు టెడ్డీ బేర్ ఎవరికైనా ఇస్తే వారి కోసం ఎన్ని సంవత్సరాలైనా సరే నేను ఎదురు చూస్తూనే ఉంటాను అని తెలియజెప్పచ్చట. సో ఇలాంటి టెడ్డీలు గిఫ్ట్లుగా ఇస్తూ హార్ట్ సింబల్ కలిగి ఉన్న పెద్ద టెడ్డీ బేర్ మీ భాగస్వామికి I love you అని చెప్పడానికి గిఫ్ట్గా ఇవ్వండి. మ్యాజిక్ ఏంటో మీకు తెలుస్తుంది. మీ జీవితంలో ఆ పర్సన్ ఎంత ముఖ్యమో అర్థమయ్యేలా చేయటానికి ఇది చాలా సింపుల్ ట్రిక్. అంతేకాదు, టెడ్డీని ఇస్తే తరువాత మీరు ఖచ్చితంగా మీ భాగస్వామి ముఖంలో అందమైన చిరునవ్వును చూస్తారు. ఆ రోజు మొత్తం అందంగా ఆనందంగా ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు మామా. ఎర్ర గులాబీలైనా టెడ్డీ బేర్లైనా రెండు కూడా ప్రేమకి పరిపూర్ణ గుర్తులే కదా. అందుకే టెడ్డీ బేర్ రోజున ప్రేమను వ్యక్తం చేయడానికి ఎర్ర గులాబీలు అలాగే వాటిని ఉపయోగించి తయారు చేసిన టెడ్డీ బేర్లు పర్ఫెక్ట్ మ్యాచింగ్ గిఫ్ట్ అంట. ఇక మీ భాగస్వామికి కూడా ఇది బాగా నచ్చుతుంది అంటున్నారు నిపుణులు. ఇంత అందమైన బహుమతి పొందిన తర్వాత ఏ భాగస్వామి అయినా ఉత్సాహంగా లేకుండా ఎలా ఉంటారు? మీ ప్రియురాలో లేదా మీ భార్యకో టెడ్డీ బేర్ అలాగే చాక్లెట్ కాంబినేషన్లో గిఫ్ట్ ఇచ్చారనుకో, ఇంకా మీ ప్రేమకి అడ్డు అదుపు ఉండదు. జీవితం మొత్తం సాఫీగా సాగిపోతుంది. ఇక టెడ్డీ బేర్ వాళ్ళని సంతోషపెడుతుంది. ఇక చాక్లెట్ ఒక మంచి స్వీట్ మెమరీగా ఉండిపోతుంది. ఈ రెండిట్లో వాళ్ళ మనసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. టెడ్డీ బేర్ పంచే ప్రేమ ఆనందాన్ని మాటల్లో వర్ణించలేరు అమ్మాయిలు. ఈ టెడ్డీ డే సందర్భంగా అందమైన టెడ్డీ బేర్తో కూడిన బొకేను మీకు ప్రియమైన వారికి ఇచ్చి వారి ప్రేమను మరింతగా మీరు పొందాలని ఆశిస్తూ Politikos మీడియా ద్వారా మీకందరికీ టెడ్డీ డే శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.